హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను ఈరోజు మార్నింగ్ లేచిన తర్వాత ఏం పనులు చేశానంటే టిఫిన్ అయితే చేసేసా, ఆయన ఆయనకి పంపించేసాను అనమాట అండి. తర్వాత బట్టలు బయట ఆరేసాను కదా, ఆ బట్టలన్నీ ఉతికాను. తర్వాత టబ్ క్లీనర్ పెట్టేసండి, వాషింగ్ మిషన్ అంతా కూడా క్లీన్ చేసేసాను. తర్వాత ఇప్పుడు మధ్యాహ్నానికి లంచ్కి వస్తారనమాట. పచ్చిరొయ్యలు తీసుకొచ్చారు, శుభ్రంగా చేసేసి కడిగేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇప్పుడు ఏంటంటే ఇది ఏమో పాలు తీస్తాను అనమాట అండి, కొబ్బరి పాలు తీస్తాను. రేపు కొబ్బరి అన్నం వండుతాను అనమాట, సోమవారం కదా అందుకనేసి. తర్వాత చిక్కుడుకాయలు అయితే ఒల్ అదే ఒలిచేసుకొని శుభ్రం చేసుకొని దాన్ని సాల్ట్ కొంచెం కొద్దిగా పసుపు వేసి ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయ ముక్కలండి ఇందులో. ఇప్పుడు కర్రీ అయితే నేను చిక్కుడుకాయను పచ్చిరొయ్యలు వండుతున్నాను అనమాట. ఈ ఏంటో ఈ ఉల్లిపాయలు చాలా ఉడకట్లేదు అనమాట, చాలా గట్టిగా ఉన్నట్టుగా ఉన్నాయన్నమాట. అందుకని మిక్సీ కొట్టేసి అప్పుడు కర్రీ వండుదామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా వేసేసి మిక్సీ కొట్టేసి ఇంకా కర్రీ అయితే వండేస్తానండి. ఇది కాకుండా ఎండుమిర్చి కూడా తెప్పించాను. ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మనకి లంచ్ అదే స్కూల్ తీసిన తర్వాత తొందర తొందరగా పని అయిపోతుంది కదా, అవి కట్ చేసుకుంటూ కూర్చుంటే అవ్వదని చెప్పేసి. తర్వాత అదిగోండి దానిమ్మకాయలు తీసుకొచ్చారు, అవి ఒలుచుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. తర్వాత ఏమో కొద్దిగా పాలు తీసాను, అరటిపళ్ళు ఉన్నాయి కదా, అరటిపళ్ళు వేసుకొని జ్యూస్ చేసుకుని తాగుదామని. అంతేనండి. తర్వాత ఒంటి గంట ఆ టైంకి రైస్ పెట్టేస్తాను, అయిపోతుంది. ఇక్కడ ఇంకెంతకన్నా ఎక్కువ పని ఏమీ లేదు. ఈరోజు అయితే సెవెన్ అయిపోయింది లేచినప్పటికీ. ఇంకా ఈయన కూడా లేపలేదనమాట, ఒంట్లో బాగోట్లేదు కదా అని చెప్పేసి ఈయన లేపడం లేదు. ఇంకా టిఫిన్ ఒకటే చేసి పంపించేస్తాను అనమాట అండి. అంతే, ఈవినింగ్ వరకు ఇంకా పని ఏమి ఉండదు. ఈ పని చేసేసుకుంటే ఇవన్నీ అయినప్పటికీ ఎలాగా నాకు ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయిపోతుంది. ఆ తర్వాత కొంచెం రైస్ పెట్టేస్తే ఆ టైంకి టూ టూ థర్టీ అలా అయినప్పటికీ ఆయన వస్తారు. ఇంకా భోజనం అయితే చేసేస్తాము.